మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
T T D ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక మంచి కార్యక్రమం గురించి మీతో చర్చించడానికి ఇక్కడికి ఈరోజు సమావేశం ఏర్పడడం జరిగింది స్వామి. ముఖ్యంగా డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజు సాయంత్రము T T D వారి సమక్షంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామి. అదే రోజు ఉదయము తొమ్మిది గంటల నుంచి శోభాయాత్ర ఆర్టీసీ బస్టాండ్ నుంచి జరుగుతుంది స్వామి. ఈ శ్రీనివాస కళ్యాణము సాక్షాత్తు T T D దేవస్థానం వారి పర్యవేక్షణలో తిరుమల నుంచి వచ్చే వేద పండితులు మరియు అర్చక స్వాముల వారి ఆధ్వర్యంలో, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం జరప తలపె తలపెట్టినాము స్వామి. వేద పండితులు మరియు అర్చక స్వాములతో తిరుమలలో జరిగే సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహిస్తాం స్వామి. అదే ప్రకారంగా మన ప్రొద్దుటూరు ప్రజలపై అందరిపై శ్రీవారి ఆశీస్సులు ఉండాలని, సకల జనుల శుభ శుభాలు కలగాలని ఈ కళ్యాణం నిర్వహిస్తున్నాం స్వామి. అలాగే సామాన్య భక్తులకు మన తిరుమలకు పోయి కళ్యాణం చేయాలంటే వ్యయ ప్రయాసాలతో కూడిన కార్యక్రమం కాబట్టి అదే శ్రీనివాసుని మన కలియుగ వైకుంఠమైన తిరుమల నుండి మన ప్రొద్దుటూరుకి పిలుచుకొని ఇక్కడ మన కళ్యాణం చేయించి సామాన్య భక్తులకు అందరికీ అతి దగ్గరగా స్వామివారి కళ్యాణం చూపించడం మా ముఖ్య ఉద్దేశం స్వామి. ఈ కళ్యాణంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భక్తులందరూ ఈ మహాఘట్టాన్ని వీక్షించి స్వామివారి కళ్యాణంలో పాల్గొని శ్రీవారి ఆశీస్సులు పొందవలసిందిగా మా గోవింద స్వాముల కమిటీ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం స్వామి. తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు కూడా మొత్తం అందరికీ ఏర్పాటు ఏర్పాటు చేయడం అనేది. తర్వాత ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో జనాలు వస్తారు కాబట్టి పోలీసు వారు పోలీసు వారు తర్వాత మా శ్రీవారి సేవకులతో భద్రత కూడా కల్పించడం జరిగింది స్వామి. ఆ రోజు మన తిరుమల మన కలియుగ వైకుంఠవాసుడైన సప్తశైల వాసుడైన శ్రీ శ్రీనివాసుడు మన ప్రొద్దుటూరుకు వస్తున్నాడు కాబట్టి ఆయనను సాదరంగా ఆహ్వానించుటకై మన ప్రొద్దుటూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి వేదిక అయిన మన మునిసిపల్ హై స్కూల్ గ్రౌండ్ వరకు ఆయన మేళతాళాలతో, బాజా భజంత్రులతో, కోలాటాలతో శ్రీనివాసుడు శ్రీ శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి వాళ్ళ అలంకారాలతో, భరతనాట్యాలతో, తర్వాత మన చెక్క భజనలతో స్వామివారిని బ్రహ్మాండంగా మన కళ్యాణ వేదిక వరకు ఆ రోజు ఒక పండుగ వాతావరణంగా తయారు చేసి ఆ రోజు సాయంత్రం జరిగే కళ్యాణానికి ఒక మంచి వాతావరణాన్ని తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు బ్రహ్మాండంగా మనము శోభాయాత్ర కూడా నిర్వహిస్తున్నాం స్వామి. కాబట్టి మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ఉండే ప్రజలు, భక్తులందరూ కూడా ఆ శోభాయాత్రలో మరియు ఈ జరిగే కార్యక్రమ మన కళ్యాణ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాసుని యొక్క ఆశీస్సులు శుభానందులు పొందాలని ప్రతి పట్టణ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం స్వామి. ఉదయం ఉదయం తొమ్మిది గంటలకు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది స్వామి, శనివారం ఉదయము. సాయంత్రం ఆరు గంటలకు మన మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో శ్రీవారి కళ్యాణము స్టార్ట్ అవుతుంది స్వామి.
రేపటి దినము ఎంతో పర్వదినం మనకు శనివారం రోజు. ఎందుకంటే గన సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మన గ్రామానికి, మన పట్టణానికి చేరుకొని మన చేత కళ్యాణం జరిపించుకుంటున్నారు. మనము గోవిందమాల భక్త బృందం వారందరూ కూడా నిరహంకారంగా, నిష్కపటంగా, ఎటువంటి కపటం లేకుండా ఎంతో భక్తిగా కళ్యాణం చేయాలని చెప్పి ఏర్పాటు చేసినారు. ఇది గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కూడా ఎంతో వైభవంగా ఈ కళ్యాణం జరిపించినాము. తర్వాత ప్రతి సంవత్సరము కళ్యాణం ఏర్పాటు చేస్తే కనుక ఆ యొక్క దాతలకు చందా ఇచ్చే వాళ్ళకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో రెండో సంవత్సరాలకు ఒకసారి ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి విశేషంగా జరిపించుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క మళ్ళా ఈ యొక్క కళ్యాణం వాయిదా పడకుండా ప్రతిసారి ఈ కళ్యాణం చేయడానికి ఏర్పాటు చేసి తప్పకుండా మా సాయశక్తుల కళ్యాణం చేస్తాము. దీనికి గాను ప్రతి ఒక్కరి సహకారం అవసరము. ముఖ్యంగా మీరు ఇచ్చే సహకారం ఏమంటే కన్నా ఈ కళ్యాణానికి ప్రతి ఒక్కరు కూడా బంధుమిత్ర సపరివార సమేతంగా వేంచేసి ఆ కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి ప్రసాదం తీసుకొని ఆ స్వామివారి ఆశీర్వాదాన్ని పొందాలని ఏర్పాటు చేసినాం. కాబట్టి మీరు రావడమే, ప్రతి ఒక్కరు రావడమే మాకు పెద్ద కానుక, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క హుండీలో వేసే కానుక. అటు దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించి తప్పకుండా ఈ కళ్యాణానికి వేంచేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అది కాకుండా ఈ యొక్క గోవిందమాల భక్త బృందం వారు మాత్రమే కాకుండా ఎంతోమంది కళ్యాణానికి ఆ చాలా గొప్పగా సహకారం చేసినారు. వారందరూ కూడా కృతజ్ఞతలు. అది కాకుండా ఈ కళ్యాణ మహోత్సవము ఇంతది అని చెప్పడానికి సాధ్యం కాని ఫలితం ఇస్తుంది. ఆ ఫలితాన్ని పొందాలంటే తప్పకుండా అందరూ ఏం చేయాలా, అన్నప్రసాదాన్ని స్వీకరించాలా, శోభాయాత్రలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొనాలా. ఎందుకంటే కనుక కళ్యాణోత్సవం టికెట్లు అందరికీ దొరకవు తిరుమలలో. శోభాయాత్రలో అందరూ ఆ పల్లకి సేవలో పాల్గొనాలంటే అందరికీ సాధ్యం కాని పని. కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఏర్పాటు చేసేదానికి ఈ కళ్యాణం ఏర్పాటు చేసినాము. అందరూ కళ్యాణాన్ని వీక్షించండి, తరించండి, ఆ శోభాయాత్రలో పాల్గొనండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.